చిత్రార్థం స్వాతి విశాఖ త్రయస్థుల తులారాశికి ఈ విశ్వావసునామ సంవత్సర ఫలితాలు 2025-26, 2025 మార్చ్ 30 నుండి 2026 మార్చ్ ఏప్రిల్ వరకు ఉన్నటువంటి ఫలితాల్లో ప్రధానంగా గోచారంలో సంచరిస్తున్నటువంటి గురు, శని, రాహుల యొక్క ఫలితాలు కలిపి ఎలా పనిచేస్తున్నాయి అనేది మనం గమనించాం. ఇక్కడ విశేషం ఏంటంటే tularasi వారికి ఒక అదృష్ట యోగం, అదృష్టకాలం పట్టిందనే చెప్పవచ్చు. ఒక ప్రత్యేకమైనటువంటి సమయం మీకు ప్రారంభం అవుతున్నదని చెప్పవచ్చు. tularasi వారు ఇప్పటి వరకు నిర్జీవంగా, నిశ్చేష్టంగా, స్తబ్దత ఉన్నటువంటి tularasi ఒక్కసారి ఉలికిపడి తన యొక్క అంటే సింహం జూలు దులిపి ఎలా ఉంటుందో అలా ఈ tularasi ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితిలో షష్టమ స్థాన రాహువు మీకు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. 30 మార్చి నుంచి శని భగవానుడు tularasi నుండి మీనరాశిలో ప్రవేశించడం అంటే తులారాశికి 6వ స్థానంలో ప్రవేశించడం జరిగింది. శని రాహుల యొక్క కలయిక ఒక విచిత్రమైన స్థితి. షష్టగ్రహ కూటంలో ప్రధానంగా ఈ గ్రహాల యొక్క ప్రాధాన్యత ఎక్కువ ఉంది. మిగతా గ్రహాలు కూడా మీకు tularasi వారికి ఈ సంవత్సర ప్రారంభంలో శుక్రుడు కొంత బలహీనంగా ఉన్నా, బుధుడు కొద్దిగా ఉన్నా, రవి బలవంతంగా ఉన్నాడు, శని బలంగా ఉన్నాడు, రాహు బలంగా ఉన్నాడు. ఈ సంవత్సరారంభంలో tularasi వారికి 6 గ్రహాలలో ఇంచుమించుగా చంద్రుడు అనుకూలంగా ఉన్నాడు, రవి అనుకూలంగా ఉన్నాడు, బుధుడు కూడా అనుకూలంగా ఉన్నాడని చెప్పవచ్చు. అలాగే శని రాహుల కలయిక 5 గ్రహాల యొక్క ఫలితాలు శుభారంభంగానే చెప్పాలి. ప్రస్తుతం అష్టమ స్థానంలో గురు సంచారం ఒకటి వెలితిగా ఉంది. మే 14 నుంచి భాగ్యస్థానంలోకి గురువు రావడం వల్ల tularasi వారికి మే మాసంలో విశేషమైన ఫలితాలు పొందే అవకాశాలు అక్కడి నుంచి మీకు సంవత్సరాంతం వరకు ఉంటుందనే చెప్పాలి. ధనధాన్యాభివృద్ధించ బంధు సంతోషవర్ధనం శ్రీ సౌఖ్యం గృహ నిర్మాణం షష్ఠస్థానగతో శని అన్నాడు ఇక్కడ. అలాగే అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం నిత్యశ్రీజన సంపర్క నవమస్తే భవేద్గురవు అన్నాడు.
tularasi వారికి నవమ స్థానంలో గురువైనా గృహలాభాన్నే సూచిస్తున్నాడు. షష్టమ స్థానంలో శని అయినా గృహలాభాన్నే సూచిస్తున్నాడు. మెటీరియలిస్టిక్ వెల్త్, స్థిర సంపదల అభివృద్ధి, స్థిర కార్యాలు వాటికి సంబంధించి శని గురువులు ఇంచుమించుగా ఏకకాలంలో సహకరిస్తున్నది ఎవరికయ్యా అంటే tularasi వారికి. దాంతోపాటు రాహువు కూడా ఇప్పుడు సహకరిస్తున్నాడు. తిరిగి పంచమ స్థానంలోకి వచ్చిన రాహువు కూడా మీ అభివృద్ధికి సహకరించేవాడే. కానీ రాహు మూలకంగా ఒకటి కుటుంబ సభ్యులలో, అందులో తోడబుట్టిన వారితో కానీ లేదా సంతానంతో కానీ కొంత వైరుధ్యాన్ని ఇస్తున్నాడు తప్ప మిగతా అన్నీ కూడా మంచి ఫలితాలే రాహు ఇస్తున్నాడు. ఈ యొక్క రాహు ఫలితాలు సుసంవీక్షం నృణాం పూజ్యాం అంటే గురు దృష్టితో ఉన్నటువంటి రాహువు మరి మంచి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సామాజిక గౌరవాలు కూడా ఇస్తున్నాడు. మరి ఇంచుమించుగా పుత్రవైరం నృపాత్ పూజ్యం కాలాతిక్రమ భోజనం. ఈ పంచమ రాహు చేస్తున్నది ఏంటయ్యా అంటే కొంతకాలం కొంత టైం వరకు పుత్రులతో వైరం, అంటే సంతానంతో వైరం, అభిమానులతో వైరం కూడా అనుకోవచ్చు. అయినా రాజులు అంటే అధికారులు నిన్ను పూజిస్తున్నారు, అధికారులు నిన్ను ఆదరిస్తున్నారు. సామాజిక గౌరవాలకు ఏమాత్రం లోటు లేకుండా ఉంది tularasi వారికి. కొద్ది కుటుంబ వ్యవహారాల్లోనే చిక్కులున్నాయి. కాబట్టి ఈ రాహు కూడా మంచి ఫలితాలు ఇస్తున్నాడు, శని మంచి ఫలితాలు ఇస్తున్నాడు, గురువు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. 9ంటికి వచ్చి 10ంటికి వచ్చినప్పుడు కాస్త ఇబ్బంది కలగ చేసినా మళ్ళీ సర్దుకునేటువంటి అవకాశాలు మీకు గురువు 9ంటికి వచ్చినప్పుడు ఉంది. కాబట్టి ఈ సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో మిక్కిలి యోగ్యమైనటువంటి రాశి, గ్రహస్థితులను సంపూర్ణంగా అనుభవిస్తున్నటువంటి రాశి tularasi అని చెప్పడం జరుగుతున్నది. మరి tularasi వారికి 11 ఆదాయం, వ్యయం 5, 11 ఆదాయం, వ్యయం 5. అలాగే ఇద్దరు రాజపూజ్యం, ఇద్దరు అవమానం. ఇక్కడ సమవుజ్జిగా బ్యాలెన్స్గా తులా కాబట్టి బ్యాలెన్స్ అన్నారు. అవమానించే వాళ్ళు అంతే ఉన్నారు, అభిమానించే వాళ్ళు అంతే ఉన్నారు. అభిమానించే వాళ్ళు అవమానించే వాళ్ళు ఇద్దరు సమానంగా ఉన్నారు. అయితే మరి మీరు ప్రత్యేకంగా చేస్తున్న పని ఏమిటో, ఒకరికి నచ్చేదేంటో ఒకరికి నచ్చందేంటో అది మీరే చూసుకోండి. ఆ విధంగా ఈ tularasi ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. tularasiలో ఏ వయసు వారైనా, యువకులైనా, వృద్ధులైనా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా tularasiకి మంచి ఫలితాలు ఉన్నాయి. ఇది ఒకంత వివాహ యోగ్యాలు, సంతానాభివృద్ధి, తర్వాత మరి ఒకవేళ కొంతమంది జాతకరీత్యా ఎవరైనా భార్యాభర్తలలో కొద్ది కాలం సపరేషన్స్ అలా ఉండి అవగాహన రాహిత్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా తిరిగి రీయూనియన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి అవకాశాలన్నీ tularasiకి బాగా ఉన్నాయి. tularasi వాళ్ళు అన్ని వయసుల వాళ్ళు కొంత అభిమానిస్తూ మంచి ఫలితాలు అనుభవిస్తూ ముందు అడుగు వేసేటువంటి అవకాశాలు ఈ విశ్వ సంవత్సరంలో tularasiకి మెండుగా కనబడుతున్నాయి. అయినప్పటికీ కూడా tularasiకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా కలగాలని, నవగ్రహ ఫలితాలన్నీ కూడా మీకు సత్ఫలితాలు ఇవ్వాలని కోరుతున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.